Praise Lord everyone. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. యేసు నామమున మనం ఎక్కడ ప్రార్థించినా, ఎప్పుడు ప్రార్థించినా ఎల్లప్పుడూ ఆయన మనతో ఉంటారు. ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు ఇంకా ఎక్కువ మంది ప్రజలు వారు ఒకరి ఒక్కొక్కరు క్షమించి ఒకరినొకరు ప్రేమించి కలిసి ప్రార్థించినప్పుడు యేసు వారి మధ్య ఉంటాడు. మనం ఒంటరిగా లేము. యేసు క్రీస్తు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. మనం కలిసి ప్రార్థించినప్పుడు చాలా బలంగా అవ్వగలం. యేసు క్రీస్తు మన మధ్య ఉన్నప్పుడు మనం ఏదైనా చేయగలం. అందరూ కలిసి ప్రార్థించడం ద్వారా అటువంటి ప్రార్థన చాలా ప్రభావితంగా ఉంటుంది. అందరూ ఒకే మనసుతో, ఒకే హృదయంతో, ఒకే ఆత్మతో ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ కార్యాలు తప్పకుండా అక్కడ జరుగుతాయి. యేసు ప్రభువులతో మనం ఇంకా ఎక్కువ సంబంధం కలిగి ఉంటాము. ఆయన మన మధ్య ఉండడం ద్వారా ఆయనతో సహవాసం, ఆయన ఇచ్చే ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందగలం. కలిసి ప్రార్థించినప్పుడు ఆయన మనతో ఖచ్చితంగా ఉంటాడు. మన ప్రార్థనలకి వెంటనే అద్భుతకరంగా జవాబిస్తాడు. ఒక చిన్న గుంపు క్రైస్తవులు కలిసి బైబిల్ అధ్యయనం చేయడానికి, ప్రార్థించడానికి కలుస్తారు. ఒక కుటుంబం కలిసి భోజనం చేసే ముందు ప్రార్థిస్తారు. ఒక చర్చి సమాజం కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇలా చేయడం ద్వారా ఎంతో శాంతిని, సమాధానం, క్షమించే గుణం, ప్రేమ కలిగి జీవించడం, పరిశుద్ధాత్మ కార్యాలు మనం చూసింటాము. నేను మీ మధ్య ఉన్నాను అని యేసు ప్రభుల వారు మనకు ఎంతో గొప్ప ఓదార్పును ఇస్తున్నాడు, ఎంత ప్రోత్సాహపరుస్తున్నాడు. మనం కలిసి ప్రార్థించినప్పుడు మన మధ్య యేసు ప్రభుల వారు ఉంటాడు అని హామీ ఇస్తున్నాడు. ఒకరికొకరు క్షమించి, ప్రేమించి, ప్రార్థన అవసరతలలో ఉన్న వారికి ప్రార్థించే సహాయం చేయమని యేసు ప్రభుల వారు మనకు చెబుతున్నాడు. అపోస్తుల కార్యంలో కూడా మనం గమనిస్తే అందరూ కలిసినప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని భాషలు మాట్లాడారు. అపోస్తుల సంఘం అంతా కలిసి పేతురు చెరసాల నుండి బయటికి రావాలని ప్రార్థించినప్పుడు దేవదూత చెరసాలలోకి వెళ్ళి పేతురును బయటకు తీసుకుని వస్తుంది. వారు ఇంకా ప్రార్థిస్తుండగానే పేతురు వారున్న ప్రదేశానికి వచ్చి తలుపు కొట్టి అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. అంటే కలిసి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మని శక్తిని తప్పకుండా పొందుకుంటారు. కలిసి ప్రార్థించినప్పుడు ఇంతవరకు ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఎంత బలహీనతల్లో ఉన్నా, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నా తప్పకుండా విడుదల పొందుకుంటారు. గొప్ప అద్భుతాలు మీరు చూస్తారు. మీ మీదికి పరిశుద్ధాత్మ శక్తి వస్తుంది. దేవదూతలు మీకోసం పనిచేస్తారు. యేసు మన మధ్య ఉన్నాడు. ప్రార్థన.
మహోన్నతుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఇచ్చిన వాక్యాన్ని మాలో ఆశీర్వదించండి. ప్రభువా తండ్రి, ప్రతిరోజు మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా, ఎన్ని పనులు ఉన్నా నీ సన్నిధిలో మేము మా కుటుంబం కలిసి ప్రతిరోజు మా జీవితకాలం అంతా ప్రార్థించుటకు మాకు సహాయం దయచేయండి. మా మధ్య యేసు ప్రభుల వారు ఉన్నారు అని, మా ప్రార్థన ఆలకించాడు అని మేము గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పుటకు సహాయం చేయండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి. పరిశుద్ధాత్మ కార్యాలు మాలో చేయండి. ఏక హృదయముతో, ఏక మనసుతో, ఏక ఆత్మతో మేము ఒకరికొకరు క్షమించి ఒకరికొకరు ప్రేమించగలిగి నీ నామానికి ప్రార్థించుటకు, నీ నామాన్ని స్తుతించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, నీ నామముకు మహిమకరంగా జీవించుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.